ఈ ఏడాది చివరి చంద్రగ్రహణం వేళ మీ రాశిని బట్టి ఈ మంత్రాల్ని పఠిస్తే శుభ ఫలితాలు వస్తాయట. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలను తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడు ఎనిమిది తేదీల మధ్య రాత్రి జరిగే ఈ గ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణం అవుతుంది. ఈ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున ఒకటి గంటల ఇరవై ఆరు నిమిషాలకి ముగుస్తుంది. ఈ చంద్రగ్రహణం వేళ రాశిని బట్టి ఈ మంత్రాల్ని పఠిస్తే సుఖశాంతులు కలుగుతాయి. అందులో ముందుగా మేషరాశి వారు వీరు గ్రహణం రోజు ఓం నమః శివాయ అని జపిస్తే శక్తి ధైర్యం పెరుగుతాయి. అలాగే వృషభ రాశి వారు ఓం మహాలక్ష్మీ నమః పఠిస్తే ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఇక మిథున రాశి వారు ఓం నవరూపిణ్యై నమః జపిస్తే విద్య జ్ఞానం పెరుగుతాయి. ఇంకా కర్కాటక రాశి వారు ఓం చంద్రాయ నమః జపిస్తే మానసిక ప్రశాంతత పొందుతారు. ఇక సింహరాశి వారు ఓం సూర్యాయ నమః పఠిస్తే గౌరవం ప్రతిష్ట పెరుగుతాయి. అలాగే కన్యా రాశి వారు ఓం నమో నారాయణ జపిస్తే ఆరోగ్యం శ్రేయస్సు పొందుతారు. ఇంకా తులారాశి వారు ఓం శ్రీ వెంకటేశాయ నమః జపిస్తే వ్యాపారం ఉద్యోగంలో విజయం సాధిస్తారు. ఇంకా వృశ్చిక రాశి వారు ఓం కేశవాయ నమః పఠిస్తే కష్టాలు తొలగుతాయి. మరియు ధనుస్సు రాశి వారు ఓం విష్ణువే నమః జపిస్తే ఆధ్యాత్మిక బలం పెరుగుతుంది. ఇక మకర రాశి వారు ఓం హనుమతే నమః పఠిస్తే అడ్డంకులు తొలగుతాయి. అలాగే కుంభరాశి వారు ఓం దత్తాత్రేయ నమః అని జపిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఇంకా మీనరాశి వారు ఓం ఓం శ్రీ మత్స్య సాయినాథాయ నమః పఠిస్తే సంతోషం సంపద లభిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.